ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా వడ్డేపల్లి మండలం కొంకల గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటికి బీజేపీ నరేంద్ర మోడీ చేసినటువంటి పథకాలు వివరించడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు దేశం సుభిక్షంగా శరవేగంగా ముందుకు పోతుందంటే నరేంద్ర మోడీ గారి వల్లనే, మీ అందరికీ తెలుసు. ఈరోజు గ్రామ పంచాయతీ అభివృద్ధి జరుగుతున్నాయంటే సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, అదేవిధంగా బల్బులు కానీ, మనకేసే ఐదు కేజీల బియ్యం ఉచితంగా కానీ, వీటితో పాటు రైతు వేదికలు, పల్లె ప్రకృతి వనాలు, అదేవిధంగా టాయిలెట్లు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పంపిస్తుంది. అదేవిధంగా గతంలో తల ఒక్కింటికి నూట డెబ్బై రూపాయలు ఇస్తే ఈ రోజు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పెరుగుతూ పెరుగుతూ తొమ్మిది వందల యాభై రూపాయలు చేయడం జరిగింది. దీనితో పాటు ఈరోజు పత్తి కొనుగోలు కానీ, వడ్లు కానీ, అదేవిధంగా ధాన్యాలు కొనేదంటే నరేంద్ర మోడీ గారే. రాష్ట్ర ప్రభుత్వం కనీసం దానికి సంబంధించిన పురికోన కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు నరేంద్ర మోడీ గారు వల్ల పీఎం కిసాన్ ద్వారా ఒక గుంట ఉన్నా, ఒక ఎకరా ఉన్నా, ఐదు ఎకరాలున్నా ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం మీ అందరికీ నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నారు. అదేవిధంగా ఐదు వందల సంవత్సరాల కల రామాలయం ఎవరు కట్టించినారంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదేవిధంగా మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు గాని, త్రిబుల్ తలాక్ రద్దు గాని, ఈ రకంగా దేశంలో గత పదకొండు సంవత్సరాల నుంచి ఉగ్రవాదులను ఏరుపేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. అదేవిధంగా దీనితో పాటు మనమందరం చూసినాం, ప్రపంచంలో గతంలో పదకొండో స్థానం ఉంటే ఈ రోజు నాలుగో ఆర్థిక వ్యవస్థగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. ఈ రకంగా ప్రపంచం మొత్తం ఈ రోజు భారతదేశాన్ని నరేంద్ర మోడీ గారు చూస్తుంది. కావున రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపాలిటీ గాని, అదేవిధంగా సర్పంచులు గాని, ఎంపీటీసీలు గాని, జెడ్పీటీసీలు గాని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించాలి. ఎందుకంటే స్థానిక సంస్థలకు నిధులిచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయింది. కాళేశ్వరం గాని, టెలిఫోన్ ట్యాంపరింగ్ గాని, అదేవిధంగా దీంతో పాటు కార్ రేసు గాని, ప్రతి గొర్రెల కుంభకోణం, ఈ రకంగా ప్రతి దాంట్లో ఈ యొక్క కుంభకోణాల్లో కూరిపోయినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అదేవిధంగా ప్రస్తుతం పాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కేవలం ఒకటి రెండు హామీలు అమలు చేసి గతంలో అవి చేస్తాం ఇవి చేస్తాం, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు, పెన్షన్ నాలుగు వేలు పెంచుతామన్నారు, అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేస్తున్నారు. వీటి అన్నింటినీ చేయకపోగా మరి ఎక్కువ గుదిబండగా మార్చి రాష్ట్రాన్ని అప్పుల పాటు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. కావున రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించాలని మనం చేస్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.